సంగారెడ్డి జిల్లా పోలీసులు సంయుక్త ఆపరేషన్లు నిర్వహించారని, ఈ నేపథ్యంలో జహీరాబాద్ సబ్ డివిజన్ పోలీసులు నిర్వహించిన మెగా వెహికల్ చెకింగ్లో సుమారు 30 లక్షల విలువైన 110 కిలోల నిషేధిత ఎండు గంజాయి స్వాధీనపరుచుకున్నట్లు సంగారెడ్డిలో ఎస్పీ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో వెల్లడించారు ఎస్పీ రూపేష్.
ఉన్న వెహికల్ తారసపడింది. సో దీని ముందు ఆల్రెడీ ఒక ఇనోవా వెహికల్ పైలట్ చేసుకుంటూ వెళ్తూ ఉంది. సో జహీరాబాద్ పోలీసులు దాన్ని ఆపి చెక్ చేయడానికి ట్రై చేస్తే ఇనోవా కారు ఇమీడియట్గా అక్కడి నుంచి వెళ్ళిపోవడము, వెనుక ఉన్న మహారాష్ట్ర నెంబర్ ఉన్న MH 43X 4796 అనే కార్ని ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. దీనిలో ఉన్న నలుగురు ఐదుగురిలో అందరూ పారిపోతే ఇద్దరిని, మహమ్మద్ అక్బర్ అండ్ మహమ్మద్ సల్మాన్, వీళ్ళిద్దరిని పట్టుకోవడం జరిగింది. సో వీళ్ళ బ్రదర్ ఇస్మాయిల్, దాంతోపాటు మహబూబ్ అండ్ రజాక్లు కూడా వాళ్ళు పారిపోయారు. ఇద్దరిని పట్టుకున్నాము, అక్బర్ అండ్ సల్మాన్. సో వీళ్ళ వెహికల్ చెక్ చేసినప్పుడు ఈ 110 kgs ganja దొరికింది. అది వీళ్ళు ఒరిస్సా బార్డర్లో, ఆంధ్ర ఒరిస్సా బార్డర్లో ఈ గాంజా అక్కడ కొనుగోలు చేసి ఆ కార్లో, స్విఫ్ట్ కార్లో తీసుకొచ్చి ఇక్కడ ఇటు నుండి ముంబై పోవడానికి, ముంబైలో అమ్మడానికి ట్రై చేస్తున్నారు. సో ఈ ఆపరేషన్లో ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన Telangana anti narcotics bureau information and Zaheerabad పోలీసుల సంయుక్త ఆపరేషన్లో దీన్ని పట్టుకోవడం జరిగింది. సో దీంతో పాటు ఇంకా ఇందులో 27 ప్యాకెట్లు సుమారు 4 కేజీలు ఒకటి ఉంది. జహీరాబాద్ 1 టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. సో ఏదైతే జహీరాబాద్ మనకు ముంబై హైవే కానీ ఇటు కర్ణాటక హైవే ఉంది కాబట్టి మనము చాలా చోట్ల చెక్ పోస్టులు పెట్టడం జరుగుతుంది, ప్లస్ ఇన్ఫర్మేషన్ కూడా పెట్టడం జరుగుతుంది. అలాగే లోకల్ కన్జంప్షన్ కూడా ఏమైనా ఉన్నా కూడా వాటిని కూడా అరికట్టడం జరుగుతుంది. సో ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా ప్లీజ్ ఇన్ఫార్మ్ అస్. మన anti narcotics cell Sangareddy number 8712656777కి information ఇవ్వాలి. ఈ ఆపరేషన్లో చాలా మంచిగా పనిచేసిన జహీరాబాద్ డిఎస్పి గారు, టీనాప్ డిఎస్పి గారు and Zaheerabad CI and Zaheerabad SI and Zaheerabad rural SI వీళ్ళందరికీ మరియు స్టాఫ్ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. Thank you so much. కేజీసా? 110 kgs ఎంత ఉంది ఇప్పుడు? 30 కేజీలు ఉందా? ఎంత? 30 lakhs ఉంటుంది.
వీళ్ళు ఎక్కడ వాళ్ళు సార్?
వీళ్ళంతా కూడా కొంతమంది వీళ్ళు జహీరాబాద్, వీళ్ళు ట్రాన్సిట్గా అంటే వీళ్ళు మల్కన్గిరి ఒరిస్సా నుండి తీసుకొస్తారు. ఇక్కడ నుండి మళ్ళీ ముంబై వాళ్ళకి సపోర్ట్ చేస్తారు. ట్రాన్స్పోర్టర్స్ టైప్లో చేస్తున్నారు జహీరాబాద్ నుండి కొంతమంది.
గతంలో ఏమైనా ఇన్వాల్వ్మెంట్స్, గతంలో ఇన్వాల్వ్మెంట్స్ ఏమైనా ఉన్నాయా?
గతంలో ఇప్పటి వరకు అయితే లేదు, దొరకబడతాం. వీళ్ళ పాత కేసులు ఏమున్నాయో అవన్నీ కూడా చూస్తాం. ఓకే.
ఇంగ్లీష్.